హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 13వ తారీఖు 2వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు రేట్లతో పాటు నిన్న రేట్లు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. మొదటగా నిన్నటి రేట్లు అయితే చెప్తాను. నిన్న దాదాపు 40 టన్నుల చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. టాప్ రేట్ వచ్చేసి 22,000 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఈ విషయం డిస్ప్లేలో కూడా వేసినారు ఆడ మార్కెట్తో. ఇక ఈరోజైతే మార్కెట్కి దాదాపు 70 టన్నుల దాకా చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. ఈ కాయలన్నీ కూడా రోజు రోజుకి పెరుగుతున్నాయి, కానీ క్వాలిటీ కాయ అనేది మార్కెట్కి రాలేదు. అన్నీ కూడా పచ్చికాయలు, చాలా పచ్చికాయలు. తర్వాత నీళ్ళు తక్కువ వచ్చిన వాళ్ళు కొద్దిగా మెత్త మెత్తకున్నాడు, ఇలాంటి కాయలు పిక్కొస్తున్నారనమాట. ఈ కాయలన్నిటికీ కూడా రేట్ అయితే అధికంగా వేసే అవకాశం అయితే ఉండదు. ఇక ఈరోజు రేట్ విషయానికి వస్తే ఈరోజు 14,000తో నుంచి మొదలుపెట్టి 21,000 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపటి వీడియోలో కలుసుకుందాం.